హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో లక్ష్మీదేవి కటాక్షం కలగాలన్నా, మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోవాలన్నా చేసుకోదగిన మనకు అందుబాటులో ఉన్న లక్ష్మీ స్వరూపమైన ఉప్పుతో చేయవలసిన కొన్ని పరిహారాల గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మన ఇంట్లో సానుకూల శక్తిని పెంచి ప్రతికూల శక్తిని తొలగించి ధన ప్రవాహాన్ని ఆకర్షించటంలో అత్యంత ప్రభావవంతమైన ఉప్పు పరిహారాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. భారతీయ పురాణాల ప్రకారం ఉప్పు అనేది సాధారణ వస్తువు కాదు. అమృతాన్ని పొందటానికి జరిగిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అదే సముద్రం నుంచి ఉప్పు కూడా వచ్చింది. అందువల్లే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకు ఒక విశేష గుణం ఉంది. అది ప్రతికూల శక్తిని వెంటనే తొలగిస్తుంది. ఒక గాజు గ్లాసు తీసుకొని దానిలో రాళ్ల ఉప్పు నింపండి. ఈ గ్లాసును ఇంట్లోని ఒక మూలలో ఎవరికీ కనిపించకుండా ఉంచండి. ఉప్పు రంగు మారితే వెంటనే మార్చండి, లేదా పదిహేను రోజులకు ఒకసారి మార్చటం మంచిది. ఇది ఇంట్లో ఉండే ప్రతికూల శక్తిని పూర్తిగా తనలోకి లాగి ఇంటిని శక్తివంతం చేస్తుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి అందులో నాలుగు లవంగాలు వేయండి. దీనిని ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇది శుక్రగ్రహ శక్తిని బలపరిచి ఇంటి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. ఇంకొకటి, రాళ్ల ఉప్పు చిన్నారి చుట్టూ మూడుసార్లు తిప్పి బయట పడేయండి. దీనివల్ల బిడ్డపై ఉన్న దృష్టి దోషం, చెడు శక్తి పూర్తిగా పోతుంది. వ్యాపారం కాస్త నెమ్మదిగా కనుక నడుస్తుంటే ఒక చిన్న కవర్లో రాళ్ల ఉప్పు పెట్టి షాపు కౌంటర్ దగ్గర దాచండి. ప్రతి నెల దీనిని మారుస్తూ ఉండండి. ఇది వ్యాపార ప్రవాహం అవకాశాలను పెంచుతుంది. ఈ విధంగా ఉప్పు పరిహారాలను సరైన విధంగా చేస్తే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. పైన చెప్పిన విషయాలన్నీ మా పెద్దల ద్వారా తెలుసుకొని మీకు అందించాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా చానల్ను సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.